రాజీనామా చేశారంటే ఏదో ఒకటి ఆశించి జరిగి ఉండొచ్చనేది ఇట్టే చెప్పొచ్చు. లేదంటే వేరే పార్టీ నుంచి టికెట్ ఆఫర్ వచ్చి ఉంటుందన్నది ఊహించదగిందే. అయితే పంచకర్ల మాత్రం ప్రజలకు ఏదైనా సంక్షేమ కార్యక్రమాలు చేయాలని భావించినప్పటికీ అది పార్టీలో కుదరలేదన్నారు. ఏడాదిగా తన దృష్టికి వచ్చిన సమస్యలను ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి దృష్టికి తీసుకువెళ్లేందుకు ప్రయత్నించినప్పటికీ వీలు కుదరలేదన్నారు. కనీసం ప్రజలకు ఏం చేయాలన్నా తనకే అవకాశం లేదని, ఇక దిగువ స్థాయిలో ఉన్న నేతలు మాత్రం ఏం చేయగలరని, పార్టీలో స్వాతంత్రం లేదని, చేతులు కట్టుకుని ఎంతకాలం పనిచేస్తామని, దానివల్ల పార్టీ కార్యకర్తలు తీవ్ర నిరాశకు నిస్పృహలలో ఉన్నారని, అందువల్లే పార్టీకి రాజీనామా చేయాల్సి వచ్చిందన్నారు.
అయితే ఇటీవల జరిగిన 3 పట్టభద్రుల ఎమ్మెల్సీ స్థానాలకు వైసీపీ అభ్యర్థులు ఘోరమైన పరాజయాన్ని చవిచూడడంతో వచ్చే ఎన్నికల్లో గెలుపుపై పంచకర్లకు విశ్వాసం సన్నగిల్లింది. ఈ నేపథ్యంలో పంచకర్ల పోటీపై పునరాలోచనలో పడ్డారు. దీనికి తోడు పెందుర్తి సీటును ఆశించినప్పటికీ ఉత్తరాంధ్ర జిల్లాల ఇన్ఛార్జ్ వైవి సుబ్బారెడ్డి మాటతో పెందుర్తి సీటు అదీప్ రాజ్దే సీటు అంటూ బాంబు పేల్చేశారు. దీంతో భంగపడ్డ పంచకర్ల పార్టీలో పరిస్థితులు ఇబ్బందికరంగా ఉన్నాయని, జిల్లాలో వైసీపీ అంటేనే వైవి సుబ్బారెడ్డి, కాదంటే మంత్రి అమర్నాథ్ అన్నట్టు తయారైందని, అదే భావనతో పంచకర్ల పార్టీ మారి మరోసారి అధికారం చేపట్టే